కర్ణుడిని, దుర్యోధనుడిని పలుమార్లు వ్యతిరేకించిన అశ్వత్థామ కురుక్షేత్ర యుద్ధంలో చివరిలో ఎందుకని హఠాత్తుగా కౌరవపక్ష కౌరవపక్షం వహించి రాత్రిపూట ఉపపాండవులను చంపాడంటే, స్వభావజేన కౌంతేయ నిబద్ధః స్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశోపి తత్. నీవు చేయుటకు ఇష్టపడని పనులు కూడా పురాకృత స్వాభావిక కర్మలచే బంధింపబడి చేస్తావు అన్నారు పరమాత్మ గీతలో. మనల్ని మనలా ఉండనివ్వదు సమాజం. పరిస్థితుల ప్రభావానికి లోనై జీవుడు తను చేయాలని అనుకోని, చేయకూడని పనులు కూడా చేస్తుంటాడు. ఆవేశంలో చేసే ఎన్నో ఘోరాలు తరచుగా చూస్తుంటాం. త్వష్ట ప్రజాపతి అంతటి వాడే తన కొడుకు చావుకు కారణమైన ఇంద్రుని చంపేవాని కోసం అభిచార హోమం చేశాడు. వృత్రాసుర జననం జరిగింది. అశ్వత్థామ తన తండ్రిని వీరోచితంగా కాకుండా మోసం చేసి అన్యాయంగా చంపేశారని భావించడంలోనూ అలా స్పందించడంలోనూ ఆశ్చర్యం ఏముంటుంది? జ్ఞానాన్ని మాయ కమ్మేస్తుంది అన్నారు పరమాత్మ గీతలో. శుభమస్తు.